Audio Jungle.
సైడ్కి వచ్చండి, సైడ్కి వచ్చండి, సైడ్కి వచ్చండి.
నీ అభిమానంతో కట్టించింది అది రాయిదా అప్పుడు?
అవును సార్, రాయే సార్.
ఆ?
అది ఏమంటున్నా, అది మల్లెల రాయి ఇది రాయి మళ్ళీ
ఇది మట్టి, ఇది లే స్లేట్.
రైట్నే కొట్టేసి సార్.
చూడ వెయిట్ చూడండి ఎంత ఉన్నదో, వెయిట్
ఎంత తూకం
చిన్న చిన్నగా
ఎంత వెయిట్ ఉంది చూడండి.
ఊగుతుంది అది.
అందుకే అందుకోసం ఏం లెక్కద్దు. ఎంత వెయిట్ 40 కేజీలు ఉంది, 30 కేజీలు.
ఫస్ట్ చెయ్యి రగ్గొట్టినారు, దాని తర్వాత రాయి రగ్గొట్టినారు. పిల్లనాయలు అందరూ కలిసి మందు అయినారు. మిగతా నలుగురు ఎవరైతే స్టేషన్లో ఉన్నారో అందరు కూడా.
అందరూ మంది అయినారు, స్కూల్ పిల్లలు కూడా.
అది ముందే ఉందంటలే.
కొట్టారు సార్.
ఫస్ట్ ఇక్కడ కొట్టినారు, ఇక్కడ వచ్చేసి
కొట్టారు.
తర్వాత ఇక్కడ కొట్టినారు.
ఇది కొట్టినాక అది కొట్టింటారు, అది పోయింది.
అవును సార్.
ఫస్ట్ అయితే చెయ్యి రగ్గొట్టినారు ఫస్ట్.
ఏడ చేపించిన ఇది నువ్వు విగ్రహం?
నంద్యాల ఆళ్లగడ్డలో.
ఆళ్ళగడ్డలోలే.
ఆళ్లగడ్డలో.
మన మలయాళ రాయే తీసుకుపోయి ఆడ వాళ్ళు ఆల్రెడీ పెట్టుకుంటారు, కర్వింగ్ చేస్తుంటాడు వాడు.
ఇంకంతే.
ఓపెనింగ్ అయిపోతూ ఇప్పించిన సార్.
Sir sir.
Opening అయిపోయి ఇప్పించిన.
అదే చొక్కా వేసుకొని వచ్చినాలే.
అదే సక్కువ సార్, అదే సక్కువ, అదే డ్రెస్.
నమస్తే నమస్తే నమస్తే. నమస్తే.
సిగ్గుమాలిన చర్య. ఇంకా సిగ్గు లేకుండా ప్రజలు ఇంత దారుణమైన రిజల్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా అదే అరాచక పాలన, విధ్వంస పాలనలో ఉన్నామని కలలు గంట ఈ పనులు చేసే ఈరోజు వైసీపీ ప్రభుత్వం లేకుండా పోయింది. ఇలాంటి పనులు చేయడానికి కనీసం అంటే ఇంకా వాళ్ళు మనిషికి అన్నం తింటున్నారా ఏం తింటున్నారా అని కూడా తెలియనంత దారుణమైన పరిస్థితులు. అభిమానంగా పెట్టుకున్న విగ్రహాలు దాన్ని పగలగొట్టడం అనేది ఎంత దరిద్రమైన పని. పగలగొట్టిన వాడు దొరికాడు, పోలీసులు చెప్తా ఉన్నారు. కానీ దాన్ని వెనుకున్నది ఎవరు అనేది మాత్రం ఖచ్చితంగా దాన్ని బయటికి తీసి ప్రతి ఒక్కరిని కూడా శిక్షించాలని చెప్పేసి పోలీసుల్ని అడగడం జరిగింది, చెప్పడం జరిగింది. ఎంతటి వాళ్ళైనా దీన్ని వెనుకున్న వాళ్ళందరినీ కూడా పేర్లు బయటికి తీసి ప్రతి ఒక్కరిని శిక్షించాలని చెప్పేసి మరొకసారి ఎస్పీ గారిని కూడా అడుగుతా ఉన్నాం. మీరు మాత్రం ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి, దాని మీద ములాజు లేకుండా. ఇంకెక్కడే కానీ ఇలాంటి కార్యక్రమాలు జరగకూడదు. ఎవరివైనా కావచ్చు, అభిమానంగా పెట్టుకున్న వాళ్ళ దగ్గర మీద చేయడం అనేది చాలా నీచమైన పని. ఇంత విధ్వంసం చేయగల ఆలోచన ఉన్న వాళ్ళ మైండ్కే ఇంకా ఆ దరిద్రం ఆలోచనలో ఉన్నారు అని అంటే మాత్రం ఇంకా ప్రజలు మిమ్మల్ని ఎప్పుడూ క్షమించరు. ఇంకిప్పటికైనా మానుకోండి. ఇది అరాచక పాలన కాదు. ఈ పాలనలో తప్పు చేసిన వాడిని శిక్షిస్తాం, ఇంకోసారి జరగకుండా కూడా చూస్తాం. దీని ప్లేస్లో ఖచ్చితంగా అతి త్వరలోనే దీనికన్నా పెద్ద విగ్రహం పెట్టడం జరుగుతుంది. మళ్ళా దానికన్నా మంచి పెద్ద విగ్రహం పెట్టేసి తొందరలోనే మళ్ళా దాన్ని ఆవిష్కరిస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తాం.